Tirupati press club శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత 15 సంవత్సరాలుగా రాజకీయాలలో వివిధ హోదాలలో పనిచేశానని, చిన్న వయసులోనే Tirupati cooperative town bank vice chairman గా పదవిని చేపట్టడం ఓర్వలేని కొందరు కూటమి నాయకులు తనపై పనిగట్టుకుని విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇటీవల కొంతమంది ఏ పదవి లేని janasena party నాయకులు తనపై ఏదో చేస్తారని హెచ్చరించడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. నేను ఇంటిలోనూ బ్యాంకులోనూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, తను నేరుగా వచ్చి అడ్డుకోవచ్చునని సవాల్ విసిరారు. ఎమ్మెల్యే తనయుడు తిరుపతిలో కొత్త సంస్కృతికి శ్రీకారం చుడుతున్నారని, బ్యాంక్ ఛాంబర్లో తాను లేని సమయంలో కొంతమంది సీసాలు పెట్టి వీడియోలు తీసి కావాలనే కుట్రపూరితంగా ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారని అన్నారు. ycp ప్రభుత్వంలో బీసీలకు, యాదవులకు ఉన్నతమైన గౌరవం లభించిందని, దానిని చూసి ఓర్వలేకనే తమపై దాడులు చేస్తున్నారని ఆయన ఘాటుగా సమాధానం చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో జల్లి తులసి యాదవ్, పెరుగుబాబు యాదవ్, ప్రకాష్, చింతా రమేష్ యాదవ్, ఈతమాకుల సురేష్, కోటి సునీల్ యాదవ్లు పాల్గొన్నారు.
దీంట్లో ఒక చిన్న లాజిక్ కనుక మీరు చూసినట్లయితే ఆ డేట్కి ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరు ఆ వీడియోలో చూసినట్లయితే నా రూమ్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అప్పటి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, tirupati నగర డిప్యూటీ మేయర్ అభినయ్ గారి ఫోటో మీ అందరికీ ఆ వీడియోలో కనిపించినట్టుంటుంది. అరే పిచ్చి వెదవలనాలో ఇంకేమనాలో నాకు అర్థం కాదు. అది ఒక ప్రభుత్వ సంస్థ. ఎలక్షన్ కోడ్ మనకి ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయింది. ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయితే ఐఏఎస్ ఒక కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న సమయంలో బ్యాంకుకి వచ్చి ఫిబ్రవరిలోనే మా బ్యాంకులో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, డిప్యూటీ మేయర్ అభినయ్ గారి ఫోటో మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? ఫిబ్రవరిలో జరిగింది. నాకు ఒక ప్రత్యేకమైన ఛాంబర్ని ఏర్పాటు చేయడం కొంతమందికి నచ్చక జూన్ నెలలో, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను లేని సమయంలో బ్యాంకు సిబ్బందితో, అది కూడా రాత్రి పనివేళలో, ఆ వీడియోలో కూడా చూస్తే అది రాత్రి సమయం, పనివేళలో కూడా కాదు, రాత్రి సమయంలో బ్యాంకు సిబ్బందితో కొంతమందితో కొల్లీడయ్యి వాళ్ళు కొంతమంది సీసాలు తీసుకొని వచ్చి నా ఛాంబర్లో పెట్టి, అప్పటికి ఆ ఫోటోలు కూడా తీసుకొని వచ్చి అక్కడ తగిలిచ్చి, ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మీరు ఆ వీడియోలో అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మాజీ శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, అభినయ్ గారి ఫోటో, ఆ ఫోటోలు కూడా ఆడొచ్చి తగిలిచ్చి ఆ వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? జూన్ నెల 28వ తారీఖున మనకి పేపర్లో వచ్చింది. అంటే ఒక 2 రోజుల ముందు సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. అప్పుడున్న ప్రభుత్వం ఏది? కూటమి ప్రభుత్వం. మా బ్యాంక్ అనేది ఒక ప్రభుత్వ సంస్థ. ఆ ప్రభుత్వ సంస్థలో ఉన్న ఫోటోలు ఏమున్నాయి ఇప్పుడు మీరు కావాలంటే వచ్చి చూడండి. ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది, tirupati శాసనసభ్యులైన జంగాలపల్లి శ్రీనివాసులు గారి ఫోటో ఉంది. మరి ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇది కావాలని చేసిన ఒక వికృత చేష్టగానే మనమందరం కూడా భావించాలి. అలాగే వాళ్ళు చెప్తున్నారు అసలు మద్యపానం ఒక మనిషి తీసుకున్నాడు అనే దానికి ఆధారం ఏంటి? ఒక గ్లాస్, ఒకవేళ ఒక వ్యక్తి మద్యాన్ని ఒక గ్లాసులో పోసుకొని తాగుతూ ఉన్న వీడియో ఎవరికన్నా చూపెడితే ఈ పలానా వ్యక్తి మద్యం తాగుతున్నాడండి అనేది చెప్పడానికి ఆధారం. ఖాళీ బాటిల్ ఉంటే ఖాళీ బాటిల్ తెచ్చిపెట్టేసి మీరు మద్యం సేవించినారు అని వాళ్ళు చెప్పడం అనేది ఎంత అసలు దానికి ఒక పాయింట్ లేదు. అది ఎవరైనా వింటే కూడా చాలా చాలా కూడా హాస్యాస్పదంగా ఉంటుంది. మేమేమన్నా మొన్న జరిగిన డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మా కార్పొరేటర్లు చిత్తూరులో ఉంటే మీ ఎమ్మెల్యే గారి తనయుడిలాగా రెడ్ హ్యాండెడ్గా మేమేమన్నా దొరికినామా? ఆ రోజు మా మదన్ గారు చిత్తూరులో మా కార్పొరేటర్లు స్టే చేస్తున్న లాడ్జ్ కాడికి పోయి మీరు బేరసారాలు ఆడలేదా? ఆ వీడియోలో మదన్ గారు కాదా? అలాగే ఇంకొక వీడియోలో 29వ వార్డు కార్పొరేటర్ అయిన ఆదిలక్ష్మి గారి ఇంటికి మదన్ గారు వెళ్ళి మాకు ఓటేయండి, కూటమికి ఓటేయండి అని బేరసారాలు ఆడలేదా? అది పక్కన పెడితే నిన్న ఎండీ గారి నేను ఒక వాయిస్ రికార్డు కూడా రిలీజ్ చేశాను. ఆ ఎండీ గారి స్పష్టంగా మదన్ గారు హుకుం జారీ చేసినారని ఎండీ గారు చెప్పింది నిజం కాదా? ఇంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఎస్వి యూనివర్సిటీ లాంటి ఒక గొప్ప విద్యా సంస్థ ముందర పట్టపగలు నలుగురు కార్పొరేటర్లను కొట్టి మీ కారులో ఎక్కించుకోబోయింది నిజం కాదా? మీ జనసేన పార్టీలో రాష్ట్ర స్థాయిలో సంచలనం రేపిన ఒక ఆడబిడ్డని వంచించి నా కేసులో నిందితుడు మీ పార్టీ నాయకుడు కాదా? అంటే వీళ్ళందరూ ఏం చెప్తారంటే, నిన్న కూడా ఆ పార్టీ నాయకుడు కూడా ఏదో press meet లో నా తమ్ముడు ఒకడు ఉన్నాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం అంటే అది, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం అంటే అది. నా తమ్ముడు ఒకడు ఉన్నాడు, అచ్చు అతను తీసుకొని వస్తా అంటే మనిషిని పోలిన మనుషులు 7 మంది ఉంటారని ప్రపంచంలో మనం చాలాసార్లు సామెత వినుంటాం. కానీ మనిషిని పోలిన మనుషులు tirupati జనసేన పార్టీలోనే ఉంటారు. ఎందుకంటే ఆయన మొన్న చిత్తూరులో కనిపించింది, రేపు మళ్ళీ వాళ్ళు press meet పెడతారు, మదన్ గారికి ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన కూడా అలాగే ఉన్నాడు, లేదా చిన్న ఆయన కొడుకున్నాడు. చిత్తూరులో కార్పొరేటర్ల దాడి చేయడానికి ప్రయత్నించింది మదన్ గారు కాదు, ఆదిలక్ష్మి గారి ఇంటికి పోయింది మదన్ గారు కాదు, యూనివర్సిటీ ఎదురుగా కార్పొరేటర్లను కిడ్నాప్ చేసింది మదన్ గారు కాదు, ఎండీతో మాట్లాడింది మదన్ గారు కాదు.
మా బాడీ డబుల్ అని. అంటే వీళ్ళకందరికీ ఒక మనిషి కాకుండా ఇంకొక మనిషి బాడీ డబులింగ్ ఉండదన్నమాట. అలాంటి పార్టీ janasena party. ఎంత నిన్న కొరకు ఇక్కడ కూర్చొని, ఎందుకనంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక మనిషిని ఎలాగా వేధించాలి అనే కోణంలో ఈరోజు నేను నా వ్యక్తిగతంగా ఒక పవిత్ర దేవాలయంగా భావించే ఉంటూ నేను ఒక పవిత్రమైన దేవాలయంగా భావించే ఈ press club లో కూడా ఈ మాట నేను అనకూడదు. ఈరోజు రాత్రికో రేపు రాత్రికో నేను ఒక ఖాళీ సీసాలు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసి ఈ మన జర్నలిస్టులందరూ press club లో ఇలా చేస్తున్నారు అని చెప్పడం ఎంత బుద్ధి లేనితనం, ఎంత తెలివిలేనితనం. ఈ మాట మాట్లాడడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి చెప్తున్నా. అలాంటిది వాళ్ళు అలాంటి వికృత చేష్టలు చేస్తారు. అసలు నిన్న ఒకరు మాట్లాడి, నేను ఒక tirupati 108 సంవత్సరాల కోఆపరేటివ్ బ్యాంక్కి ఒక వైస్ చైర్మన్. కనీసం నిన్న ఇక్కడ కూర్చొని మాట్లాడిన వాళ్ళు వార్డు స్థాయి వ్యక్తులు, వార్డు మెంబర్లు కూడా కాదు. వాళ్ళు ఎంత అగౌరవంగా మాట్లాడతారంటే ఆయన ఎవరో నా చెమడాలు ఓడగొడతానని ఇక్కడ కూర్చొని మాట్లాడినారు. అయ్యా, నేను ఉండేది తిరుపతే, మాది కర్ణాలేది, నేనుండేది మా ఇంట్లోనే, మీరు ఎప్పుడన్నా రావచ్చు. నేను చిన్నప్పటి నుంచి వింటా ఉన్నా, ఆ చెమడాలు ఒలుస్తాం ఒలుస్తాం అని వినడమే కానీ నేను ఎప్పుడూ చూడలే. ఎవరన్నా వచ్చి నా చెమడాలు ఒలవగలిగే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరన్నా వస్తే కర్ణాలు ఇదికి రావచ్చు, లేదా బ్యాంకు సమయంలో నేను కోఆపరేటివ్ బ్యాంక్లోనే పనిచేసుకుంటూ ఉంటాను, ఆడికన్నా రావచ్చు. ఎంత అగౌరవంగా మాట్లాడతారంటే, అంటే మీకున్న స్థాయి, మీకున్న ఆలోచన, మీకున్న విచక్షణ జ్ఞానం ఈ janasena party నాయకులకి ఇదే.